ఈరోజు మీకు వీడియోలో సల్లచారు ఎలా చేయాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ పొయ్యి వెలిగించి ఒక గిన్నెలో కొంచెం నూనె వేసుకోవాలి. అది కొంచెం కాగాక జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. చిటపట అనాలి. చిటపట అంటున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఎల్లిగడ్డ దంచింది ఇందులో వేసుకోవాలి. ఇది ఎర్రగా కావాలి. ఇది ఎర్రగా అయ్యాక కొంచెం కళ్యమాకు, మిరపకాయలు వేసుకోవాలి. ఇవి ఎర్రగా అయ్యేదాకా ఉంచాలి. కొంచెం పసుపు, వేసేసుకోవాలి. ఆ మిరపకాయలు వేగే వరకు మనము సల్ల చిలుక్కోవాలి. ఇలా పెరుగును ఇలా చిలకాలి. మంచిగా చిక్కగా కావాలి. ఈ చిక్కగా అయ్యాక మనము ఆ పోనులో ఈ పెరుగు పోయాలి. చూడురా, అయిందా చూడు,
కాలే.
చిక్కగా అవుతుంది. మీరు కూడా ఇలా చేస్తారా ఫ్రెండ్స్? చేస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మిరపకాయలు కూడా వేగాయి. ఇందులో దీనికి సరిపడా అంత ఉప్పు వేసుకోవాలి. దీనికి సరిపడా అంత ఉప్పు వేసుకుంటున్నా. తర్వాత పొయ్యి ఆఫ్ చేసేయాలి. చూడండి, ఇంకా చిలుకుతుంది,
చూడండి ఫ్రెండ్స్, ఎంత చిక్క అవుతుందో.
చిక్కగా అయిపోయింది. దీన్ని ఇందులో ఇప్పుడు తాలింపు గిన్నెలో పోసేసుకోవాలి.
పోసేయాలమ్మా
పోసేయి నాన్న, మెల్లగా.
మొత్తమా?
మొత్తం అది కొంచెం పోయి.
పోయి స్టాప్. దాన్ని కలుపు ఇక.
దేన్ని దీన్ని?
ఇలా చేయాలి ఫ్రెండ్స్, సల్లచారు ఇలా చేసుకోవాలి.
గాజులు బాగా పనిచేస్తారు కదా తెల్లగడ్డలు.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.